పరిశుద్ధుడా మీకే వందనాలు. ఘనుడైన దేవునికి, జీవము కలిగిన దేవునికి, ఆరాధనకి యోగ్యుడైన జీవము కలిగిన పరిశుద్ధుని మనం ఆరాధించుకునే కృపను నీకు నాకు అనుగ్రహించి ఉన్నాడు. చక్కటి రీతిలో మనల్ని సజీవ రెక్కలో ఉంచి ఆయన సాక్షులుగా నిలబెట్టుకొనడానికి ఆరు దినములు కష్టించి పనిచేసి ఏడవ దినమున ఈ రీతిగా మనం ఆయన సన్నిధిని అనుభవించే కృపను మనకందరికి అనుగ్రహించి ఉన్నాడు. దయచేసి రెండు చేతులు పైకెత్తి దేవుని స్తుతిందామా? మనసారా దేవుని స్తుతిస్తున్నప్పుడు, ఆయన సన్నిధిని అనుభవిస్తున్నప్పుడు హృదయపూర్వకమైన ఆరాధన, ఆత్మతోనూ సత్యముతో ఆరాధించు వానికి నేను అతి సమీపముగా ఉంటున్నాడు. ఏమన్నాడమ్మా? మరి ఆ సమీపస్తులుగా ఉండడానికి నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, ఈ దినం ఈ సమయం ఏది అక్కరకున్నదో, ఏ లేమికైతే నువ్వు ఉండి ఉన్నావో, ఏ బాధలో అయితే నువ్వు నిలిచి ఉన్నావో, ఏ అనారోగ్య పరిస్థితులు అయితే నీవు ఈ సన్నిధానంలో మోకరిల్లి ఉన్నావో, నీ మనవలు దేవులకు మొర్ర పెడదామా? గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతించుకుందాం. గట్టిగా ఎంత బిగ్గరగా కొడితే అంత అపవాది దూరపరచబడుచున్నట్లు, ఎంత స్తుతిస్తే నీ హృదయాన్ని అంత సంతోషంగా నీవు ఉంచుకుంటున్నట్లు.
స్తోత్రం, స్తోత్రం. యేసు మీకు వందనాలయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
మనుషుల కోసం చేయొద్దు, దేవుని కొరకు నేను చేస్తున్నాను. అయ్యా, నీవు నాకు అనుగ్రహించిన ఉచితమైన రక్షణను నేను ఎలా కాపాడుకోవాలయ్యా?
హల్లెలూయా.
ఏ పరిశుద్ధతలో, ఏ పవిత్రతతో నిన్ను ఆరాధించాలయ్యా అని నీవు మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించినట్లయితే ఈ సమయంలో ఆయన సన్నిధిని చూడగలుగుతావు.
గ్లోరీ,
ఆయన ఆత్మ సన్నిధిని నువ్వు పొందుకోగలుగుతావు. ఆయన పరిశుద్ధాత్మ శక్తి నీకు ఆవరించినప్పుడు నీవు హృదయానందముతో అన్య భాషలతో దేవుని స్తుతించి
గ్లోరీ. స్తోత్రం, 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 స్తోత్రం. యేసు మీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆయన్ని ఆరాధించే సమయమునందు, అయ్యా నేను ఏ ప్రార్థనలో విఫలమవుతున్నావో నిన్ను నీవు పరీక్షించుకొని, పరిశోధన చేసుకుని, పరిశీలన చేసుకునే హృదయం నీ అందుంటే గనక ఈ సమయంలో ఆ పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థనను దేవుని అంగీకరించడానికి ఇష్టము కలిగి ఉన్నాడు.
ఆత్మయున్నవాడా మీకు వందనాలు. యేసయ్యా మీకు వందనాలు. Glory. Thank you master, thank you Lord.
ఆ ప్రార్థన ఎప్పుడూ కూడా త్రోసివేడు. మన ప్రార్థనలు త్రోసివేసే దేవుడు కాదు మనము ఆరాధించుచున్న దేవుడు.
Yes master, thank you Lord.
మన ప్రార్థనలు దాటిపోయే దేవుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు.
ప్రార్థన స్తోత్రం.
ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వజ్ఞుడు, ఆయన సర్వంతర్యామి, ఆయన సర్వలోకనాథుడు, సృష్టికర్త అయిన జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించుచుండగా హృదయానందముతో శక్తివంతమైన చప్పట్లతో దేవుని ఆరాధించుకుంటూ ముందుకు కొనసాగుదాం.
Glory, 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 glory. యేసయ్యా మీకు వందనాలు తండ్రి. అయా మీ ఆత్మను, మీ ఆత్మను, మీ ఆత్మను, మీ ఆత్మను నా తండ్రి ఇదిగో బిడ్డలకు నా తండ్రి, బిడ్డలకు తోడుగా Thank you Lord.
రాబాకలాక ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యమనే పాట పాడుకుంటుండగా ఎవరు కూడా ఇటు అటు చూడొద్దు.
స్తోత్రం, స్తోత్రం. గ్లోరీ, గ్లోరీ.
దేవుని సన్నిధిని మాత్రమే అనుభవిందాం.
స్తోత్రం. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు.
ఏ పాప హృదయముతో ఈ సమయంలో నిలిచి ఉన్నావో దేవుడు నీ హృదయాన్ని దర్శించడానికి ఇష్టము కలిగి ఉన్నాడు. గ్లోరీ. స్తోత్రం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేని. ప్రతి ఒక్కరు నోరు తెరిచి బిగ్గరగా స్వరం ఎత్తి దేవుని ఆరాధిందాము. రాబాక శిఖల రమామ బాబా బాబా. గ్లోరీ. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. స్తోత్రం. అవును, ఆయన పాదాలు కడుగుదాము నీ కన్నీటితో. స్తోత్రం. ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థనలో నాటుచున్నది పెల్లగించుట అసాధ్యమయ్యా. ప్రార్థనలో పోరాడుచున్నది పొందకపోవటం నీకు అసాధ్యమేమీ లేదని జీవము కలిగిన దేవుడు స్థాపిస్తున్నాడు. స్తోత్రం. గ్లోరీ. ఆయన సన్నిధి మన మధ్యలోకి రావాలి. ఆయన ఆత్మకృప ప్రతి ఒక్కొక్క పొందుకోవాలని ఆశతో ఆరాధిందాం. ప్రార్థనలో నాటినది అసాధ్యము, ప్రార్థనలో నాటినది పెల్లగించుట అసాధ్యము, ప్రార్థనలో పోరాడినది పొందకపోవుట అసాధ్యము, ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట అసాధ్యము, ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట అసాధ్యము, ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట అసాధ్యము, ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట. స్వరమెత్తి బిగ్గర స్వరంతో
ప్రార్థన నేర్పయ్యా,
ప్రార్థించకుండా
నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
స్తోత్రం. ప్రార్థనలో కన్నీళ్లు కరిగిపోవుట అసాధ్యమయ్యా. ప్రార్థనలో ప్రతి మూలుగును మరుగుపరచుట ఆయనకు అసాధ్యం. స్తోత్రం. గ్లోరీ.
ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట అసాధ్యము. ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట అసాధ్యము.
స్తోత్రం.
ప్రార్థనలో కన్నీళ్ళు కరిగిపోవుట అసాధ్యము. ప్రార్థనలో మూల్గునది మరుగైపోవుట అసాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట అసాధ్యము. ప్రార్థనలో నలిగితే నష్టపోవుట అసాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట అసాధ్యము. ప్రార్థనలో పెనుగులాడితే పడిపోవుట అసాధ్యము.
స్వరమెత్తి
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
అవును ప్రభువా.
నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
నీ పాదాలు తడపకుండా
నా పయనం సాగదయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా.
ప్రార్థన వల్లనే పయనము, ప్రాధాన్యము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
ప్రార్థనే
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాధాన్యము,
ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. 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 ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకే మహిమ రాజా. గ్లోరీ.
ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
అయ్యా మీకు వందనాలు.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
పరిశుద్ధుడా, ప్రతి బలహీనతల నుండి విడుదల దయచేయండి. ఇదిగో విడుదల దయచేయండి.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా.
గ్లోరీ. నీకే మహిమ తండ్రి. ఆత్మ పూర్ణులై ఆయన అభిషేకం మీ మధ్యలోకి వచ్చుచున్నది. ప్రతి ఒక్కరు ఆత్మ వరములతో నింపబడును గాక. Glory mighty Lord. Thank you Jesus. Thank you Father Lord. You are the King. You are the Lord. You are the mighty. You are the mighty.
స్తోత్రం, స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడా, ఆరాధనకు యోగ్యుడా, ఆరాధనకు యోగ్యుడా.
ప్రార్థించకుండా
ఇదిగో నా తండ్రి, బిడ్డలు చేసిన ఆరాధన నా తండ్రి, మీ పాద సన్నిధికి చేరిన నమ్ముచునుచున్నా.
అయ్యా అయ్యా, నీ పాదాలు తడపాలని బిడ్డలు కన్నీటితో మొర్రపెట్టి ఉన్నారు, ఆరాధించి ఉన్నారు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆరాధనకు యోగ్యుడవైన జీవము కలిగిన నా యేసయ్య.
అయ్యా మీకే వందనాలయ్యా. Glory. Thank you, thank you, thank you, thank you.
అయ్యా అయ్యా మీకే వందనాలు.
విడుదల దయచేయండి నా తండ్రి, ప్రతి దురాత్మ నుండి విడుదల దయచేయండి.
అయ్యా మీకే వందనాలు తండ్రి.
Glory mighty
ఏ యోగ్యత లేని మమ్ములను ప్రభువా, ఏ అయోగ్యత లేని మమ్ములను, అల్పులము తండ్రి, అవిశ్వాసముతో ఉంటున్నామేమో ఇంకను నీవే జీవము కలిగిన దేవుడని, ప్రార్థనలు ఆలకించే దేవుడని, ప్రార్థనలకు దాటిపోయే దేవుడు కాదని, ప్రార్థనలకు ఆలసింపు చేస్తున్నామంటే మేము ఏ సమీపములో ఉండాలో నేర్పిన విధ అయ్యా మాకు ప్రార్థన నేర్పించి మీ పాదాలను కడిగే కడిగే ఆ శక్తివంతమైన ఆత్మను మాకు అనుగ్రహించుటకు సహాయం.
యేసు. గ్లోరీ యేసు. నేర్పించండి. కన్నిటిని దయచేయండి.
మీకు ఏది మరుగలేదని తెలియపరిచి ఉన్నావయ్యా.
Glory, glory, glory.
జీవము కలిగిన తండ్రి తండ్రి అయ్యా, ఏ బిడ్డల ఆత్మ సన్నిధిని సన్నిధిని పొందుకొని ఉన్నారు, ఏ బిడ్డలు మీ ముఖ దర్శనాన్ని చూచి ఉన్నారు, ఏ బిడల ఆత్మవరములతో నింపించి ఉన్నావో ప్రభువా, ఏ బిడలు మీకు సమీపస్తులుగా నిలబడి ఉన్నారో మీరు చూస్తున్న దేవుడు, మీరు దృష్టించుచున్న దేవుడు, నీకు ఆలోచన చెప్పి నేను నడిపిస్తానన్నారు, నీ మార్గము ముందు నేను నడుస్తానన్నారు.
Glory mighty.
వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. అయ్యా ప్రార్థించి ఉన్నారు, ఆరాధించి ఉన్నావు. మీకు మరుగుపరిచేది ఏమీ లేకుండా ప్రభువా మీ సన్నిధిలో కన్నీటి దుఃఖముతో ప్రార్థించే యోధులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని అడుగుచున్నాను. అయ్యా సంఘ సరిహద్దులను విశాలపరచమని అడుగుచున్నాను.
యేసు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
బిడలే దేని నిమిత్తం అయితే ఇక్కడ నిలబడి నడిపించి ఉన్నారు ఈ దినానికి, ఈ సమయానికి మీ పాదాల పట్టుకుని ఏది అడిగి ఉన్నారో మీ నామ ఘనత తెచ్చే సాక్ష్యం వీరిలో కలిగి మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాను ప్రభా.
యేసు మీకు వందనాలు.
తల వంచిన ప్రతి ఒక్కొక్క బిడ్డపై మీ దైవ హస్తము తోడుంచి నడిపించుటకును సహాయం చేయమని అడుగుచున్నాను.
Glory mighty.
వాక్కు విత్తబడి ఉన్నది ప్రభా, హృదయమందు భద్రపరచుకునుటకును సహాయం చేయమని అడుగుచున్నాను. ఘనమైన సాక్షులుగా మీ సన్నిధిలో నిలబెట్టుకునే కృపను దయచేయండి.
Yes Lord.
ఏ పాత్రలుగా వాడబడాలనుకుంటున్నారు, ఏ సాక్ష్యమును కాపాడుకుంటూ ముందుకు కొనసాగాలనుకుంటున్నారు, ఈ జీవిత యాత్రలో ఏదైతే విషయంలో తొట్టిల్లపోవచ్చున్నారో వాటి నుండి విడుదల కార్యం జరిగించుటకు సహాయం చేయమని అడుగుచున్నాను.
యేసు సహాయం చేయండి ప్రభు.
గత వారములో తండ్రి అనేకమైన మరణపాయకరమైన పరిస్థితులు గుండా వెళ్ళిన బిడ్డలం ప్రభువా, ఆత్మకు శాంతిని చేకూర్చండి.
విడుదల దయచేసిన విధానాన్ని బట్టి నా తండ్రి. Thank you.
విడిచి వెళ్ళిన గృహస్థులకి తండ్రి ఓదార్పు దయచేయమని అడుగుచున్నాను. బిడ్డలు ఇక్కడ పోషణార్థం కొరకు తండ్రి వాడి కుటుంబ సమస్యల నిమిత్తం ఒంటరి గుండి పని చేసుకున్న బిడ్డల్లో తండ్రి మీరు తోడై నీడై నడిపించుటకు సహాయం చేయండి అయ్యా. అనుక్షణము అను నిత్యము తండ్రి ఎంతో భయంకరమైన పరిస్థితి, భయం ఆందోళనతో నివసించుతున్నారు రాజా. ఈ జీవిత యాత్రలో తండ్రి మీరు వారు కాపాడి నడిపించుటకును సహాయం చేయమని అడుగుతున్నాను.
Yes master, మీకు వందనాలు.
ఎన్నో అగ్ని ప్రమాదాలు ప్రభా, ఎన్నో ఫైర్ యాక్సిడెంట్స్ ప్రభా, అయ్యా ఎన్నో భయంకరమైన అనారోగ్య పరిస్థితులు చూస్తూ ఉన్నాం.
Thank you.
కానీ తండ్రి మమ్మల్ని ఏర్పాటు చేసుకుని ఎన్నుకుని తండ్రి మీ సన్నిధానంలో సజీవుల లెక్కలో ఉంచి ఉన్నావు.
Glory mighty. మీకు వందనాలయ్యా, మీకు వందనాలు ప్రభు, మీకు వందనాలు, మీకు వందనాలు, స్తోత్రం
మేమేమిచ్చినా రుణము తీర్చుకోలేము తండ్రి. అందరు బట్టి మీకే వేలాది వందనాలు ప్రభువా. హృదయాంతరంగము నుండి బిడ్డలు ఏదైతే రోధించి ఉన్నారో ఆ ప్రార్థనలపై మీరు ఆశీనులగుటకును సహాయం చేయమని అడుగుచు, మరలా వచ్చే వారంలో మేము అడుగు పెట్టుచుండగా తండ్రి మీ కాపుదల భద్రతలో ఉండుటకు సహాయం చేయండి.
యేసు. ఆసీనులు కాదు నా తండ్రి. Thank you.
గత నెలంతా మీరు రెక్కల చాటును భద్రపరిచావు ప్రభా. రెండో వారంలో మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నావు ప్రభా.
Glory mighty.
ఈ ప్రారంభంలోనే తండ్రి బిడ్డలు ఏ కష్టార్జితముతో అయితే తండ్రి అనేక విషయాల్లో తండ్రి నీకు స్తోత్రాన్ని సమాధానకరంగా ఉండాలని ఆశ కలిగి ఉన్నారు.
వారికి రెట్టింపు ఆశీర్వాదం దయచేయమని అడుగుచున్నాను.
దయచేయండి ప్రభు, సహాయం చేయండి ప్రభు, ఆశీర్వదించండి నాయన.
వారి యజమానులు మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు అనేక మంది చేతి పని లేమిలో ఉండి ఉన్నారు ప్రభు, ఒక్కసారి దర్శించమని అడుగుచున్నాను.
యేసు అని జ్ఞాపకం చేసుకుని దర్శించండి,
అనుకూలమైన పరిస్థితుల గుండా వెళ్ళడానికి మంచి చేతి పనులు పొందుకొనడానికి నీ కృపను దయచేయండి.
సహాయం చేయండి ప్రభు.
ఘనమైన సాక్ష్యముతో మీ నామాన్ని మహిమపరచుకోమని అడుగుచు ప్రభా, ఈ చిన్న స్తుతి ఆరాధన, ఈ దీనురాలు ప్రార్థన మీ పాద సన్నిధి వరకు చేర్చుకుని మీరు అంగీకరించి దీవించి ఆశీర్వదిస్తారు నమ్ముచు యేసు ఘనమైన పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి మిక్కిలి అతి వినయముతో అడిగి వేడుకొనుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్.
Thank you. Amen, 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 amen.
నేను దేవుని ద్వారా దర్శింపబడ్డాను అని అంటే కనుక గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతించు.
Hallelujah, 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 hallelujah.
Glory my thank you. God bless you all.
యేసు మీకు వందనాలు. చక్కని ఆరాధన చేసి.